హలో,
ఉమ్, Nani గారు hit three teaser చూసారా సార్? ఎట్లా ఉంది?
చూసాం చూసాం. నిజంగా hit three teaser చూసిన తర్వాత నిజంగా ఆయన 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 యొక్క ఆయన ఏదో మన వాళ్ళు అంటారు కదా tier two tier three tier four అని చెప్పి, ఆయన ఆయన సెగ్మెంట్ సంబంధించిన హీరోలు అందరూ నిజంగా బుద్ధి గుర్తు తెచ్చుకోవాలన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఎలాంటి సినిమాలు చేస్తున్నాం, ప్రేక్షకులకి ఏ టైప్ ఆఫ్ సినిమాలు ఇస్తున్నాం అనేది గుర్తు తెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
అందుకే అంత ఇంత ఇంత ఆర్చిపోవడం ఎందుకు వాడానంటే, నేను సాధారణంగా ఇప్పుడు గతంలో మనకు సీనియర్ ఎన్టీఆర్ గారు, నాగేశ్వర గారు ఓ టైప్ ఆఫ్ సినిమాలు చేసుకుంటూ వచ్చారు.
ఉమ్,
ఆ తర్వాత వచ్చిన చిరంజీవి గారు కూడా అదే తరహా సినిమాలు చేస్తుంటే ఆయన చిరంజీవి అయ్యేవాడు కాదు, మెగాస్టార్ అయ్యేవాడు కాదు.
అవును. ఉమ్,
మనం ఏదైతే ప్రేక్షకులు కొత్తదనం చూపిస్తేనే మనం నాలుగు నాలుగు కాలాల పాటు ఇండస్ట్రీలో నిలబడతాము, మనం ఇంకొకరికి ఒక ఎగ్జాంపుల్ అవుతాము.
ఉమ్,
ఇప్పుడు Nani గారు చేసే పని కూడా అదే అనమాట. మనం ఎంచుకునే కాన్సెప్ట్స్ ఏది రొటీన్గా ఉండకూడదు అనమాట.
ఉమ్,
ఒక కొత్తదనాన్ని ఇప్పుడు ప్రేక్షకులు ఏ కోరుకుంటున్నారు అదీను ప్లస్ దానికి ఒక కొత్త ఎలిమెంట్ జోడించి ఇస్తా ఉండాలన్నమాట.
ఉమ్, ఉమ్,
అందుకే ఆయన సినిమాలు మనకి రొటీన్ గా అనిపించదు. ట్రైలర్ చూసాక ఒక యాంటిసిపేషన్ అనేది క్రియేట్ అవుతుంది. అది క్రియేట్ చేయాలి ఇప్పుడు ఈ స్టార్స్ అందరూ, యూత్ స్టార్స్ అది క్రియేట్ చేయకుండా అదే పాతకాలం స్టోరీలు అవన్నీ చేసుకుంటూ వస్తే చివరికి క్షమాపణ చెప్పుకునే పొజిషన్ వస్తుంది.
ఓకే. ఉమ్,
నేను అనేది ఎవరన్నా మీకు అర్థమైపోయి ఉంటుంది.
ఓకే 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 ఓకే.
విశ్వక్సేన్ గారు రీసెంట్ గా ఒక మూవీ చేశారు.
అవునవును.
అవన్నీ మేము చూడలేదా మూవీస్ చేసి చూసేసిన మూవీస్ నువ్వు మళ్ళీ మళ్ళీ చేసి చూపించి నేను దాని గురించి నేను చాలా కష్టపడ్డానంటే ఎవరికి ఉపయోగం?
ఉమ్, అవును.
అందుకే ఏంటంటే మనం చేసేవి మూవీస్ ఒక ఎగ్జాంపుల్ గా నిల నిలబడాలన్నమాట.
ఉమ్,
hit three చూస్తే, ట్రైలర్ చూస్తే అసలు ఇదేంటి, అసలు ఆయన ఎంచుకునే కాన్సెప్ట్స్ కానీ అవి కానీ hit three trailer కానీ చాలా బాగుంది.
ఉమ్,
ముఖ్యంగా ఈ hit three గురించి చెప్పుకోవాల్సిన ఫస్ట్ క్రెడిట్ ఎవరికి అంటే Sailesh Kolanu, డైరెక్టర్ Sailesh Kolanu గారు.
అవును. ఉమ్,
ఆయన ఈ ఈ విధంగా సీజన్ సీజన్స్ చేయడం అనేది బాలీవుడ్ లో చూస్తూ ఉంటాం. ఈయన బాగా హ్యాండిల్ డీల్ చేస్తున్నాడు. హిట్ వన్ కానీ, హిట్ టూ కానీ, hit three కానీ ఒక ఒక చిన్న ప్రతి సీజన్కి ఒక యాంటిసిపేషన్ క్రియేట్ చేస్తున్నాడు.
ఉమ్,
ప్రతి నెక్స్ట్ నెక్స్ట్ సీక్వెల్ కి ఎవరో ఒకరు కొత్త హీరోని ఎండింగ్ లో పరిచయం చేస్తున్నాడు. నెక్స్ట్ ఆయన టేకప్ చేస్తున్నాడు అది ప్రాజెక్ట్.
ఓకే.
మరి రెండు షేడ్స్ కనిపిస్తున్నాయి మనకి Nani గారిలో. ఒకటి, ఆ అతని డ్యూటీని చాలా వైలెంట్ గా చేసే విధానం, ఇంకోటి లాఠీ పక్కన కత్తి. మరి అది ఏంటిది, మరి హిట్ ఫోర్ దారి తీసే విధంగా ఏమన్నా ఉంటుందా ఏంటో మరి.
లో ఒక షాట్ లో మనిషిని చీరేసి బ్లడ్ చూపిస్తాడు కదా, అదేమన్నా ఎక్కువైనట్టు ఏమన్నా అనిపించిందా?
ఎక్కువ కాదండి. ఇప్పుడు ఉదాహరణకి సీన్ అండి, ఇప్పుడు చాలా మంది అనుకుంటారు బాగా అతి చేసాడురా, బాగా ఓవర్ చేసాడురా అని అంటా ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఆ సీన్ పండపోతాయి మనకి ఆ ఎమోషన్ క్యారీ అవ్వకపోతే అది అతి కింద కనిపిస్తుంది. వన్స్ ఎమోషన్ క్యారీ అవుతే నో లాజిక్.
ఉమ్,
అందుకే అంటారు when magic begins logic ends.
ఉమ్.
అర్థమైందండి?
సో Nani గారిని ఇంతవరకు అలా చూడలేదు కదా, ఎట్లా అనిపించింది?
అదే ఇప్పుడు ఇదేంటి, అంతకు ముందు ఆయనకున్న ఇంటెన్సిటీ, ఆయనకున్న కసి, ఎందుకు ఆ మనిషిని అంత రెండు ముక్కలుగా చీల్చి అంత కసి ఎందుకు వచ్చింది అనేది సరిగ్గా ఆడియన్కి ఎక్స్ప్లెయిన్ చేయలేదు అనుకోండి డైరెక్టర్, ఇంత పొట్టుగా కొంత ఉన్నాడు, అతనికి ఇంత పెద్ద కత్తి ఎందుకురా, ఆ కత్తితో ఇతను అతను నిలువుగా చీల్చి చీల్చేసాడంట్రా అని అనే పదం వస్తుంది.
ఉమ్,
ఆయనకు ముందున్న ఇంటెన్సిటీ, ఆయన ఆయన ముందు నుంచి ఆయన ఉన్న క్యారెక్టర్ని అదంతా నీట్గా డిజైన్ చేసుకుని మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తే ఆయన చేసిన విధానానికి క్లాప్స్ కొడతారు ఆటోమేటిక్గా. అది తర్వాత అది దానికి ప్రాబ్లం రాదనమాట.
సో ఇంతకుముందు Sailesh Kolanu గారు వెంకటేష్ గారి సినిమా కొంచెం అటు ఇటుగా అయింది, మరి అదేమన్నా ఎఫెక్ట్ అవుతుంది అంటారు?
ఆ అదే నాకు డౌట్ వచ్చింది, ఏంటి hit three trailer చూసాక ఏ సైంధవ్ సినిమా మంచి ఆఫర్, అసలు ఆ డైరెక్టర్కే పెద్ద హీరో సినిమా, అది అసలు ఎలా మిస్ చేసుకున్నాడా, అంత మంచి ఆపర్చునిటీని ఎలా ఎలా పాడు చేసుకున్నాడు, పైగా మంచి టైము సంక్రాంతి రిలీజ్, అది ఏంటి అసలు అనే అనే బాధ కలిగింది నాకు. ఆ, దాని ఇంపాక్ట్ దీని మీద ఖచ్చితంగా ఉండదు, ఎందుకంటే ఇది హిట్ ఆయన ఫాలో అవుతున్న సీజన్స్ కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఉండదు.
Okay, so okay bro, thank you.